అధ్యక్ష, ఏదైతే అధ్యక్ష వీళ్ళు మాట్లాడిన దాంట్లో ఏమాత్రం కూడా వాస్తవం లేదు అధ్యక్ష. ఈ హౌస్ లో ఒక పద్ధతి లేకుండా రాజకీయం చేయడం కరెక్ట్ కాదు అధ్యక్ష. రిపోర్టు ఏదైతే ఎన్సిఏ ఈఆర్ ఉందో ఇది మీరు చూసినప్పుడు అధ్యక్ష నేను ముందే చెప్పాను, వాళ్ళు స్టడీ చేసిన పీరియడ్ కూడా మీరు చూస్తే రెండు వేల పన్నెండు పద్నాలుగు రెండు వేల పద్నాలుగు జూన్లో ఈ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళు మూడు సెక్టర్స్ మాత్రం రెండు వేల పదహైదు చేశారు. దానిపైన కూడా ఐదు సూచికల్లో మనమే వచ్చాం. వీళ్ళ అవినీతి కూడా ఈ ప్రభుత్వాన్ని వెంటాడుతూ ఉంది. వీళ్ళ వల్ల ప్రపంచం మొత్తం ప్రతిష్ట పోయింది. మొన్న నేను దావోస్కి వెళితే ఒక అతను అడిగాడు, నేను మా ఎంటర్ప్రెన్యూర్స్ బాగుంటారు, స్ట్రాంగ్గా ఉంటారంటే, మీ గడిచిన కాలంలో మీ ఆంధ్రప్రదేశ్ కానీ అదే మరి యూపీఏ గవర్నమెంట్లో చాలా అవినీతి జరిగింది, మీ వాళ్ళు కూడా చాలా మంది జైలుకు పోయారు. అలాంటి స్టేట్లో ఏ విధంగా అంటారంటే అది గతం, భవిష్యత్తులో జరగదు, అవినీతి రహిత పరిపాలన ఇస్తానని నేను గట్టి హామీ పునాది వేయాల్సి వచ్చింది అధ్యక్ష. వీళ్ళు చేసిన తప్పుడు పనికి వీళ్ళు జైలు పోవడమే కాకుండా రాష్ట్ర ప్రతిష్ట దిగజార్చారు అధ్యక్ష. ఈ రోజు దిగజారిన ప్రతిష్ట మళ్ళా పెంచుకోవడానికి నేను కష్టపడతా ఉంటే బురదజల్లే కార్యక్రమం చేస్తున్నారు. ఇది మంచిది కాదు అధ్యక్ష. రెండో అధ్యక్ష, పోలవరం ప్రాజెక్ట్ నేను తీసుకోవాలని ప్రయత్నం చేశానని చాలా స్పష్టంగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నోట్ రాశారు అధ్యక్ష. In view of the recommendations of the vice chairman NITI Aayog that it will be appropriate for the state of Andhra Pradesh to execute this project as it is an important uh, project and the state government is keen to complete complete at the earliest. The government of India has agreed to the state request for execution of the project by the state government on behalf of the government of India. నేను అడుగుతున్నాను అధ్యక్ష, మీకెందుకంత బాధ? ఈ ప్రాజెక్టు కేంద్రంలో పదహారు ప్రాజెక్టులు ఉన్నాయి. పదహారు ప్రాజెక్టులు ఏదీ పూర్తి కావడం లేదు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నాం కాబట్టి ఫాస్ట్ ట్రాక్ లో పూర్తి అవుతామంటే పోలవరం పూర్తయితే పులిచింతలకు నీళ్లు వస్తాయి, కడపకు నీళ్లు వస్తాయి. నీళ్లు వస్తే వీళ్ళకు పుట్టుగతులుండవనే ఉద్దేశంతో పోలవరాన్ని అడ్డుకునే కార్యక్రమం చేస్తారు తప్ప ఇంకోటి కాదు అధ్యక్ష. మామూలు రాజకీయ నాయకులైతే పోలవరం రావాలి, మా రాయలసీమ బాగుపడాలి, మాకు పేరు రాకపోయినా పర్వాలేదు కానీ నీళ్లు వస్తే ప్రజలు బాగుపడతారు ఆశిస్తారు. కానీ వీళ్ళకి కావాల్సింది రాజకీయం కావాలి, ప్రజలు ఇబ్బంది పడాలి, వీళ్ళకి రాజకీయ లబ్ధి కావాలని తప్ప ఇంకోటి కాదు. మీ ఆటలు సాగవు. ఈ రోజు కడప జిల్లాలో ఎమ్మెల్సీ ఏం జరిగిందో రేపు పది ఎమ్మెల్యే సీట్లకు అదే జరుగుతుంది. మీ అవసరమైతే ఇంకో నాలుగైదు మీటింగ్లు ఎక్కువ పెడతాను, మీ యొక్క బండారం బయట పెడతా, మీ ప్రవర్తన బయట పెడతా. ఈ రెండే ఎమ్మెల్యేలు కూడా గుర్తుపెట్టుకోవాలి. అదే మరి అధ్యక్ష, ఈరోజు హార్టికల్చర్లో వీళ్ళు చెప్పేది అధ్యక్ష, ఎస్టిమేట్ వేయడానికి ఖర్చు పెట్టిన దానికి రెంట్ కూడా భేదం తెలియని వ్యక్తులు వీళ్ళు. ఎస్టిమేట్ లో వాళ్ళు అడిగారు, అది కూడా అడిగింది ఫిబ్రవరి పదవ తారీఖున, ఖర్చు పెట్టింది పదకొండు కోట్ల రూపాయలు. అలాంటప్పుడు అధ్యక్ష వీళ్ళు వాళ్ళ నాయకుడు చూసి సిగ్గుపడాలి ఎమ్మెల్యేలు. అలాంటి నాయకుడు వెనకాలన్నాం, జైలుకు పోయొచ్చిన నాయకుడు వెనకాలండి మీరు నన్ను గురించి మాట్లాడతారు అబద్ధాలని. వంద సార్లు చెప్పాను మీకు, అబద్ధాలు అది పార్లమెంటరీ లాంగ్వేజ్ కాదు, ఆ లాంగ్వేజ్ అసత్యం. అసత్యం గురించి మాట్లాడమంటే మీరున్న ఎక్స్ప్లెయిన్ చేయండి అధ్యక్ష. వీళ్ళైతే అలగా జనం మారి తయారయ్యారు. ఆ పది మంది ఇదే మాదిరిగా ఉంటారు, వీళ్ళు రాబోయే రోజులు ఇదే మరి న్యూసెన్స్ అనేది తప్ప ఈ రాష్ట్రానికి ఏమీ లాభం ఉండదు. వీళ్ళకి సబ్జెక్టు తెలియదు, వాళ్ళ నాయకుడికి వీళ్ళకి సబ్జెక్ట్ తెలియకుండా దివాళా కోరుతూ ఉన్నారు తప్ప ఇంకోటి కాదు అధ్యక్ష. అదే మరి అధ్యక్ష, ఈరోజు ఇంకో పక్కన చూస్తే అధ్యక్ష, ఎస్పీడీసీఎల్ మాట్లాడారు. ఎస్పీడీసీఎల్ అధ్యక్ష పదహైదు వందల కోట్ల నష్టం వచ్చింది. దాని మీద వీళ్ళు చేసిన అప్పుకి మూడు వందల యాభై కోట్ల నష్టం, అప్పు కట్టాం. ఐదు పవర్కి తక్కువ వచ్చింది కాబట్టి ఐదు వందల యాభై కోట్లు ఖర్చు అయింది. అడిషనల్ పవర్ పర్చేస్కి ఆరు వందల కోట్లైంది డొమెస్టిక్ ఇవ్వడానికి. పదహారు పదిహేడులో లాస్ మీరు చూస్తే పదహైదు పదహారు కంపేర్ చేసుకుంటే రెండు వేల కోట్లు వచ్చింది. అధ్యక్ష, ఈ ప్రభుత్వం అసత్యాలు చెప్పదు, వాస్తవాలు చెప్పాలి. ఈరోజు భారతదేశం మొత్తం మీద ఒకసారి చూస్తే అవినీతిలో కానీ అభివృద్ధిలో కానీ మొదటి స్థానంలో ఉన్నాం. ఈ క్యాబినెట్ తీసుకొచ్చాం, ఈ ఫైల్ తీసుకొచ్చాం, డిజిటలైజేషన్ నెంబర్ వన్ గా ఉన్నాం, ఈ ట్రాన్సాక్షన్ నెంబర్ వన్ గా ఉన్నాం. రైస్ కానీ, పెన్షన్లు కానీ, స్కాలర్షిప్లు కానీ ఏది కూడా ఒక పద్ధతి ప్రకారం ఇస్తున్నాం. ఒక్క పైసా కూడా అవినీతి లేకుండా ఇస్తున్నాం. అది చూసిన తర్వాత వీళ్ళకి బెంబేలెత్తున్నారు. ఈ రోజు నేను అడుగుతున్నా, ఈ ప్రభుత్వం వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అన్ని సమర్థవంతంగా అమలు చేసే ఏకైక ప్రభుత్వం తెలుగు ఈ ప్రభుత్వం. రెండో దశ నేను ఒకటే ఆలోచిస్తున్నాను, ఎనభై శాతం పబ్లిక్ సాటిస్ఫాక్షన్ ఉండాలి. రియల్ టైం గవర్నెన్స్ పెట్టాను, కాల్ సెంటర్ పెట్టాను. ఈ రెండు పెట్టే దశ ఈ రోజు ఈ ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం పనిచేస్తున్నాం. తిన్నింటి వాసాలు లెక్క చేసే ఈ నాయకులు నన్ను గురించి విమర్శించే అర్హత లేదు. ఈ రోజు వీళ్ళు చెప్పిన దాంట్లో ఎక్కడ కూడా ఈ రోజు మీరు చూసిన దశ ఈ ప్రభుత్వం అవినీతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి గుండెల్లో నిద్రపోతాం. ఎవరు అవినీతి చేసినా క్షమించే సమస్య లేదు. టెక్నాలజీ ఉపయోగిస్తాం. అవినీతి రహిత రాష్ట్రంగా ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని మేము ముందుకు పోతున్నాం. అందుకనే దిశ మీరు ఒకసారి చూస్తే నేను ఈరోజు ఎవరికైనా ఒక బెనిఫిట్ ఇస్తే ఇల్లు ఇచ్చినా, రేషన్ ఇచ్చినా, పెన్షన్ ఇచ్చినా నేను ఐవీఆర్ఎస్ అడగబోతున్నాను. ప్రతి ఒక్కరిని ఐవీఆర్ఎస్ అడిగిన తర్వాత ఎక్కడైనా అవినీతి జరిగితే అది అధికారం కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు తప్పు చేసినా కఠిన చర్యలు తీసుకుంటారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏడు వందల యాభై మంది సీట్లతో ఒక కాల్ సెంటర్ కూడా పెట్టాం. అందుకే పాపులారిటీ పెరిగింది కాబట్టి మీకు ప్రకంపనలు ప్రారంభమైనాయి, భయపడిపోతున్నారు. మీరేమి చేసినా మీ వల్ల ఏమీ కాదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇంకో పక్కన దిశ ఈరోజు ఫిగర్స్ కొన్ని చెప్పారు, అన్ని తప్పుడు ఫిగర్స్. ఈరోజు మాట్లాడుతున్నారు ప్రాణహిత చేవెళ్ల విషయంలో నేను తప్పు చెప్పానని. ఆ రోజు కూడా మీరు చేసిన అవినీతి వల్ల ప్రాణహిత చేవెళ్ల ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆ ప్రాజెక్టును రద్దు చేసుకున్న ఘనత మీకే దక్కిందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు నేను వాస్తవం చెప్పాను. ఆ ప్రాజెక్టులోనే మీ నాయకుడు జైలు పోయాడు. మీ నాయకుడు ఇష్ట ప్రకారం మాట్లాడే ఆ రోజు నేను మొత్తం వాస్తవాలన్నీ సభ దృష్టికి తీసుకొచ్చాను. సభ దృష్టికి తీసుకొచ్చాను కాబట్టి ఆ రోజు మీ పైన యాక్షన్ తీసుకునే అవకాశం వచ్చింది. ఈ రోజు అలాంటి ప్రాజెక్టులు కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చాయి. అధ్యక్ష, ఈరోజు నేను ఒకటే ఈ సభలో కోరుతున్నా, ఈ రాష్ట్రానికి ఒక దూరదృష్టితో ఒక తాత్కాలికంగా ఏం చేయాలి, షార్ట్ టర్మ్ లో ఏం చేయాలి, దీర్ఘకాలంలో ఏం చేయాలి అనే ఒక విజన్ ఇచ్చాం. ఈ ప్రభుత్వానికి స్పష్టత ఉంది. లా అండ్ ఆర్డర్ కాపాడుతాం, అవినీతి రహిత రాష్ట్రంగా తయారు చేస్తాం. అదే మరి ఎవరైతే ఇలాంటి అడ్డంకులు పడినా రాష్ట్ర అభివృద్ధిలో ఎవరు అడ్డం వచ్చినా అభివృద్ధి జరిగి తీరుతుంది. సహకరించే వారు సహకారం తీసుకుంటాం, మంచి ఆలోచనలు ఇస్తే మంచి ఆలోచన తీసుకుంటాం. కావాలని అడ్డుపడితే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది తప్ప ఎక్కడా వెనుకాడే సమస్య లేదు. కాబట్టి నేను ప్రవేశపెట్టినటువంటి గవర్నర్ ప్రవేశపెట్టినటువంటి గవర్నర్స్ అడ్రస్ ని పూర్తిగా అందరూ సహకరించవలసిందిగా, ఈ తీర్మానానికి ఏకగ్రీవంగా ఆమోదించవలసిందిగా.